ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అమ్మ దయ వలన అందరూ కుటుంబం ఎక్కడున్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మవారు వీడియోలో Amma Sannidhi ద్వారా వచ్చినటువంటి మనకు సందేశం ఏంటి అంటే కనుక, మీ కల నెరవేరబోతుంది, పూర్తి విశ్వాసంతో విను అని చెప్పి ఈ సందేశాన్ని అమ్మవారైతే మనకు ఈరోజు మన ముందుకైతే వచ్చారండి. అమ్మవారి సందేశాన్ని వినే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశాన్ని కనుక ఎవరైతే వినడానికి వచ్చారో తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామా మరి? శుభాకాంక్షలమ్మా. ఎందుకో తెలుసా, ఎన్నో ఏళ్ళుగా నీకు కుటుంబం అష్టకష్టాల పాలైంది. కుటుంబంలోని అందరూ ఏదో ఒక రకమైన ఇబ్బందులు, బాధలు అనుభవించారు. ఇంటి యజమాని అన్నీ ఎంతగానో నష్టపోవడం వల్ల ఆ ప్రభావం మీ కుటుంబం అందరి మీద పడి మీరు కష్టాల జీవితం గడిపారు. కానీ మీరు ఇప్పుడు నన్ను ఆశ్రయించారు, నన్ను నమ్ముకున్నారు. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ కూడా అన్యాయం అనేది చెయ్యను. అమ్మ దుర్గమ్మ, నువ్వే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు. మీకు పుష్కలంగా ఈ దుర్గమ్మ అండదండలు లభించాయి. అమ్మ యొక్క అండదండలు ఎప్పుడైతే మీకు లభించాయో, అమ్మ యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మీపై నిండుగా ఉన్నాయో, అప్పుడు మీ జీవితం అంతా కూడా ఉవ్వెత్తున ఎగిరి ఒక ఉన్నత స్థాయికి వెళ్తుంది. ఎవరికైనా సరే అమ్మ సహాయం ఎంతో ముఖ్యం. అది లేదంటే ఇన్ని రోజులు మీరు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు పుష్కలంగా అమ్మ ఆశీర్వాదం వచ్చి చేరింది కనుక మీకు పట్టిందల్లా బంగారమయమైపోతుంది. పడిన ఇబ్బందులను అన్నీ కలేమో అనిపించేలాగా నీ దుర్గమ్మను నేను చేయబోతున్నాను. మటుమాయమైపోతున్నాయి మీ ఇబ్బందులన్నీ. మీ కుటుంబం ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధిలోకి వస్తుంది. మీరు అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోకి ఖచ్చితంగా వస్తారు. మీకు ఏదైతే ఎన్ని రోజులు కలలు కంటూ ఉన్నారో ఆ ఉద్యోగం తప్పకుండా మీ చెంత చేరుతుంది. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలచింది ఏదైనా సరే క్షణాల్లో మీరు చేరేలా నేను చేస్తాను. ఇకపై కూడా ఈ అమ్మ అనుగ్రహం ఎప్పటికీ మీకు తోడుగా ఉండేలాగా చూసుకుంటూ ఇంకా మీ జీవితంలో ఏనాడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా గడుపుతారు.
ఈ తల్లి దుర్గమ్మ పెంపొందించటానికి ప్రేమను మీరు చేయవలసిందల్లా చిన్న పని ఒక్కటే. ఇంటిలోని వారందరూ ఎల్లవేళలా సరే దుర్గమ్మను స్మరించుకోవడమే, మంచి మనసుతో నడవడమే, మంచి బుద్ధి కలిగి అందరితో సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను స్మరించుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే ఎన్నో రెట్ల లాభం మీరు పొందుతారు. మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటారు. అతి త్వరలోనే మీరు నూతన గృహం కూడా నిర్మించుకుని బంధుమిత్రులతో ఆనందంగా గృహప్రవేశం కూడా చేసుకోబోతున్నారు. మీరు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా నేను మీ నూతన గృహప్రవేశానికి ఖచ్చితంగా వచ్చే తీరుతాను. మొదటి ఆహ్వానం నేనే పలుకుతాను. ఎందుకో తెలుసా? నా తల్లి నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కదా. కనుకనే మీరు పిలిచినా పిలవకపోయినా మీ దగ్గరే నేను ఉంటాను. మీరు అనుకున్నవన్నీ, అనుకున్న కలలన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో జీవించాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ అందిస్తూ ఉంటాను. సంతానం లేక ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతూ దుఃఖం అనుభవిస్తూ ఉన్నావు కదూ. మానసికంగా కృంగిపోయావు. సంతానం కోసం నువ్వు చేయని ప్రయత్నం అంటూ లేదు. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు చేశావు. ఎంతోమంది వైద్యులను కూడా సంప్రదించావు. అయినా సరే నీకు సంతానం కలగలేదు. నలుగురు అవమానకరంగా మాట్లాడుతూ వేదనకు గురి చేస్తూ ఉన్నారు. నువ్వే బాధలో ఉన్నావు అంటే ఇంకా బాధ పెడుతూ ఉన్నారు. ఇక ఇక్కడితో అటువంటి బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయమ్మా. ఎందుకంటే నీకు ఒక మంచి దారి దొరికింది. నీకు యోగ్యమైన సంతానం కలుగుతుంది. దానికోసం నువ్వు దుర్గమ్మను చక్కగా ఆరాధించుకుంటున్నావు. ఖచ్చితంగా నీకు ఎప్పుడైనా సరే బాధ కలిగినా నువ్వు నా దగ్గరికి వచ్చి నీకు సంతాన భాగ్యం కలిగేలాగా నేను చూస్తున్నాను. ఖచ్చితంగా నీకు సంతాన భాగ్యం కలుగుతుంది. తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నావుగా, నమ్మకంతో గనుక నువ్వు నీ తల్లిని నమ్ముకొని ప్రతిరోజు కుంకుమను ధరిస్తూ ఉండు. తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగా నీకు సంతానం కలగాలి అని నేను ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీ అప్పులన్నీ కూడా నెరవేరిపోయి నువ్వు అనుకున్న కోరికలు అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. బిడ్డలకు వివాహం జరిపించి వారు ఆనందంగా జీవిస్తూ ఉంటే చూడాలని వారి కోసం మంచి సంబంధాలు వెతుకుతూ ఆలస్యం అవుతుందని ఆందోళన చెందుతున్నావు కదూ. తల్లిదండ్రులకు అలాగే జీవితంలో ఎటువంటి లోటు లేకుండా చక్కగా జీవించాలని, బిడ్డలకు యోగ్యమైన తోడు దొరకాలని కోరుకుని వాళ్ళకు ఎవరికైనా సరే ఒక మంచి యోగ్యమైన సంబంధం రావడానికి త్వరితగతిన మంచి సంబంధం వచ్చి వివాహం జరగడానికి ఒక మంచి విధానం ఉంది. అది చక్కగా నువ్వు పాటించుకుంటే గనుక నీకు చక్కని మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. తల్లి, ప్రతిరోజు కూడా చక్కగా నీ దుర్గమ్మను ఆరాధించుకుంటూ ఉన్నావుగా. అలాగే దేవీ భాగవతం, రుక్మిణీ కళ్యాణం ఇవి పఠనం చేస్తూ ఉంటే గనక నీ జీవితం, నీ బిడ్డల్లో మంచి యోగ్యమైన సంబంధం కలిగి సుఖవంతమైన జీవితం కలుగుతుంది. బిడ్డ, నీకు రుక్మిణీ కళ్యాణం చదివిన వెంటనే నీ బిడ్డలకు యోగ్యమైన సంబంధం వచ్చి నీ పిల్లలకు మంచి జీవితం లభించబోతుంది. తప్పకుండా నువ్వు దేవీ భాగవతం, రుక్మిణీ కళ్యాణం చదవడం ఈ రోజు నుంచినే ప్రారంభం చేయి. యోగ్యమైన సంబంధం వచ్చి ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే మంచి జీవిత భాగస్వామి రావాలని కోరుకునేవారు కూడా చక్కగా ఈ విధంగా చేస్తే గనుక ఆనందదాయకమైన జీవితం, మంచి జీవిత భాగస్వామి నువ్వు అనుకున్నట్లుగా, నువ్వు కోరుకున్నట్లుగా దొరకాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. మీకు అప్పుల బాధలు తొలగాలన్నా కూడా, ఆర్థిక ఇబ్బందులు తొలగాలన్నా కూడా ఈ చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే గనుక మీకు ఎటువంటి ఆపద వచ్చినా కానీ నేను ఉన్నాననే మాత్రం అసలు మరచిపోవద్దు. ఖచ్చితంగా ఈ దుర్గమ్మ మీకు ఓదార్పునిస్తాను. మీ బాధను నాతో చెప్పుకోండి, ఖచ్చితంగా నేను మీకు సహాయం చేస్తాను. నీకు ఒక సంతోషకరమైన వార్త చెప్తాను. అది తెలుసుకున్న తర్వాత నువ్వు ఎంతగానో ఆనందిస్తావు కూడా. ఎందుకో తెలుసా? నువ్వు ఈ రోజు వరకు ఎన్నో ఇబ్బందులు పడ్డావు, ఎన్నో కష్టాలు అనుభవించావు, అవమానాలు ఎదుర్కొన్నావు, చేతిలో డబ్బు లేక అనేక రకమైనటువంటి బాధలు పడ్డావు. జీవితంలో బ్రతకడానికి ఎంతో అవసరమైన ధనం లేకపోతే మనిషి జీవితం ఎంతో నరకయాతనతో గడుస్తుంది కదా. ఎందుకంటే ఈ ప్రస్తుత కాలంలో ఏది కూడా కావలసినంత ధనంతోనే ముడిపడి ఉంటుందో కనుకగా మరి అటువంటి ధనం లేకపోతే ఆ మనిషి జీవితం ఏ విధంగా, ఏ రకంగా నరకప్రాయంగా ఉంటుందో నీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు. నువ్వు ఆ లోటు ఎంతగానో అనుభవించావు. డబ్బు లేక ఎంతో ఇబ్బందుల పాలై ప్రతి ఒక్కరి దగ్గర చెయ్యి చాపవలసిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ ధనం అన్నది ఇంట్లో ప్రశాంతతను ఇస్తుంది. ఒకవేళ ధనం లోటు ఉంటే ఆ ఇంట ప్రశాంతత పోయి ఇంట్లో గొడవలు, కొట్లాటలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పిల్లలకు పెద్దలకు ఆహారానికైనా ఔషధానికైనా వేటికైనా అవసరమైనది ధనమే.
మరి నీకు డబ్బు లోటు ఉండడంతో నువ్వు అనుభవించిన మానసిక వేదన సామాన్యమైనది కాదు. ఎవరి దగ్గర నువ్వు సహాయం పొందినప్పుడు వారు నిన్ను చిన్న చూపు చూసే చులకన భావన మనసుకు ఎంతో కష్టంగా ఉండేదో నాకు తెలుసు. ఆ తరువాత వారు నిన్ను వారు పనివారిగా ఊహించుకుని మీకు రకరకాల పనులు చెప్పి ఇబ్బందులు పెట్టడం కూడా నేను చూశాను. నీకు కర్మలో ఇవన్నీ అనుభవించాలని ఉన్నప్పుడు తప్పదు కదా, అన్నీ అనుభవించేశావమ్మా. ఇప్పుడు నేను నీకు తీసుకువచ్చిన సంతోషకరమైన శుభవార్త ఏమిటో తెలుసా? నువ్వు అనుభవించిన గడ్డు కాలం, ధనం లేక ఇబ్బంది పడిన రోజులకు ఇదే చివరి రోజు. తరువాత ఇక నువ్వు ధనవంతునిగా మారిపోతావు. నీవే ఒకరికి ఆపదలు ఆదుకునే స్థాయికి కూడా వెళ్తున్నావు. ఈ రోజు మొదలుకుని నీకు మరలా ఎప్పుడు ధనానికి లోటు అంటూ ఉండదు. ఎల్లవేళలా నీకు చేతిలో ఆదాయం పెరుగుతూ వస్తూనే ఉంటుంది. నువ్వు ఎంతో ఇబ్బందిని అనుభవించావు కనుకనే నీవు ధనవంతుడైన తరువాత ఎవరికీ చులకనగా చూడవద్దు. నువ్వు ఎవరినీ కూడా. నీకు మనస్ఫూర్తిగా సహాయం చేయాలనుకుంటే చెయ్యి, లేదు అంటే ఊరుకో, అంతే తప్ప సహాయపడి వారితో నువ్వు దాస్యం చేయించుకోవాలనుకున్నది మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఆ బాధ ఎలా ఉంటుందో నువ్వు చూసావు కదా, అనుభవించేశావు కూడా. కనుకనే నువ్వు ఇప్పటి వరకు ఎలాంటి మనసు కలిగి ఉన్నావో ధనవంతుడైన తరువాత కూడా అదే బుద్ధితో ఉండాలి. నీకు సకల సుఖాలు, సకల భోగాలు కలుగుతాయి. నువ్వు సంతోషంగా జీవిస్తావు. అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉంటావు. నీ కుటుంబంతో ఆనందంగా గడుపుతావు. ఎంతో సంతోషకరమైన జీవితం నీకు ఈరోజు మొదలైంది. మీరు ఆనందంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఉండాలని నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని తెలియపరుస్తూ ఉంటాను. నువ్వు ఎప్పుడూ కూడా సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళనగా భయంగా ఉంది కదూ. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి వస్తుందో వారికి మాట ఇచ్చావు కూడా, రేపట్లోగా డబ్బు ఇచ్చేస్తాను అని. కానీ ఇప్పటి వరకు నీకు రావలసిన ధనం అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతూ నీరసించిపోయావు. చాలా భయంగా నీ జీవితాన్ని గడుపుతున్నావు. ఏంటి దుర్గమ్మ నాకు ఈ పరిస్థితి, ఎందుకు నాకు ఇలాంటి కర్మను తీసుకొచ్చావు? నేను చేసిన గత జన్మల పాపము నాకు ఇప్పుడు తెలియదు కదా, ఈ జన్మలో అనుభవించవలసి వస్తుంది. ఏం పాపం చేశానో ఏమో, నాకే ఇన్ని కష్టాలు. మానసిక ప్రశాంతత లేని జీవితం నేను గడపాలని బాధగా ఉంది. బాధపడవద్దమ్మా, నేను నీ మనసు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్తను చెప్పనా? నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. మరి నువ్వు ఎవరికైతే సొమ్ము ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావలసిన ధనమే నీకు అందుతుంది. ఆ ధనంతో వారికి నువ్వు ఖచ్చితంగా అప్పు అనేది తీర్చేస్తావు అతి త్వరలోనే. మిగతా వారి అప్పులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు మీ కుటుంబం యొక్క తోడు నీకు ఖచ్చితంగా ఉంటుంది. నువ్వు ఏమీ ఆందోళన పడవద్దు. సమయం దగ్గర పడుతుందని కంగారు కూడా పడవద్దు. కంగారు పడడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదు. నీకు రావలసిన ధనం ఈరోజు సాయంత్రానికి నీ చేతికి ఖచ్చితంగా అంది తీరుతుంది. నువ్వు ఎవరికి అప్పు తీర్చాలో వారికి ధనం ఇచ్చేస్తావు కూడా. నేను నీకు మాట ఇస్తున్నాను, ఆ ధనం నీకు అందేలా చేయడం నా బాధ్యత. అతిగా కంగారు పడడం అన్నది నీకున్న చెడు లక్షణం. అలా ఆ లక్షణం వల్లనే ఇంత తెచ్చిపెట్టుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి నీది. ఎవరి మాట వినలేదు. నువ్వు అతిగా భయపడుతూ, అతిగా కంగారు పడి, అతిగా ఆలోచిస్తూ లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకుని జీవితాన్ని అప్పులమయం చేసేసుకున్నావు. సరే, ఇప్పటికైనా ఆ లక్షణం వదిలించుకోవడానికి ధ్యానం చేసుకో. నీ రోజుకు సాయంత్రానికి ధనం వచ్చి తీరుతుంది. నేను నీకు మాట ఇస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని, జీవితాంతం సుఖ సంతోషాలతో ఉండాలని, ఎప్పుడు నువ్వు నవ్వుతూ ఈ దుర్గమ్మ మాటను శ్రద్ధగా వింటూ జీవితాన్ని సంతోషమయం చేసుకుంటావని నా ఆశీర్వాదం నీకు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మనం ముందుకైతే వచ్చారు కదండి. అమ్మవారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయడానికి మీరు ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ అండి, ఎవరైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళా Amma Sannidhi ద్వారా మరొక మంచి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు అమ్మవారి ఆశీస్సులు మన కుటుంబంపై ఉండాలని మనస్ఫూర్తిగా మనందరం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని అమ్మవారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, మీ అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.